హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం అరటి పువ్వు కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి కావలసిన పదార్థములు ఏమిటో చూద్దామండి. ముందుగా ఉప్పు, చింతపండు, నూనె, పసుపు, ఆవాలు, పచ్చిమిర్చి, తాలింపు సరుకులు, వే పచ్చిశనగపప్పు. దాంతోపాటుగా ఒక అరటి పువ్వు అండి. అరటి పువ్వు అంటే ఇలా ఉంటుంది. గ అరటి పువ్వు గెలకి చివరన ఉంటుందండి, దాన్ని అరటి పువ్వు అంటారు. దానిని మనం ఒలుచుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పైన తొక్కులన్నీ తీసేసి ఆ కింద పువ్వుల్లాంటివి ఉంటాయండి, వాటిని అయితే సపరేట్ చేసుకోవాలి. ఇది డాగు అవుతుందండి, జిగురు జిగురుగా ఉంటుంది చివరన. అందుకని పేపర్ వేసి బట్టలకు అంటుకోకుండా దూరంగా పెట్టుకుని ఇలా ఒలుచుకోవాలండి. ఇందులో చూపిస్తున్నాను చూడండి, దీన్ని దొంగోడు అంటారండి. వాటిని కూరలో వేసుకోకూడదు. ఈ వీటిని పిల్లేళ్ళు అని అంటారండి. ఈ పిల్లేల్ని మజ్జిగలో ఊరపెట్టుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఒక జార్ తీసుకొని ఈ ఇలా ఒలుచుకున్న వాటిని వేసుకుని పేస్ట్ చేసుకోవాలండి. బాగా పేస్ట్ కాదు, కచ్చా పిచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి పేస్ట్ చేసేటప్పుడే. అలా గ్రైండ్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టాను మొత్తం అంతా. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బెజ్జాల పళ్ళెంలో తీసుకుని వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేయకపోతే అది బ్లాక్ కలర్లో అయిపోతుందండి. అండ్ దాన్ని వాష్ చేసేసుకుని అది ఇలా చేస్తే ఇలా వైట్గా వస్తుందండి. ఇలా కడుక్కుని పిండుకుని పక్కకు తీసుకోవాలండి. తీసుకున్న దానిని ఒక గిన్నెలోకి తీసుకుని అది ములిగేలా వాటర్ వేసుకోవాలి. అలాగే వాటర్ వేసుకున్న తర్వాత దానికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. అలాగే మనం ముందుగా పచ్చెనపప్పు అని చెప్పాను కదండి, దాన్ని కడుక్కుని ఆ పచ్చెనపప్పును కూడా అందులో వేసుకోవాలి. అది కుక్కర్లో పెట్టుకుని కొంచెం పసుపు వేసి కుక్కర్ అనేది ఇలా ఫిక్స్ చేసి ఐదు విజిల్స్ రానివ్వాలి. తర్వాత ఇలా ఉంటుందండి. ఇలా వచ్చిన తర్వాత దాన్ని వార్చుకోవాలి. ఇలాగ పచ్చిమిరపకాయ ముక్కలు, చింతపండు నానపెట్టుకొని అలా పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడెక్కేదాకా ఆగిన తర్వాత మనం ఇది వేడెక్కేంత వరకు వెయిట్ చేయాలండి. వెయిట్ చేసిన తర్వాత అప్పుడు మిగిలిన ప్రాసెస్ చూద్దామండి. వేడెక్కింది, తాలింపు వేసుకుంటున్నానండి. తాలింపు సరుకులు ఏంటంటే కరివేపాకు, ఎండుమిర్చి, మినప్పప్పు, ఆవాలండి. ఇలా వే ఇలా కలుపుకుంటూ ఉంటే దోరగా వేయించుకుందామండి. పిల్లలు అన్నాను కదండి, వాటిని మజ్జిగలో ఊరబెట్టి ఊరబెట్టి వాటిని ఎండలో పెట్టి అవి బాగా ఎండిన తర్వాత కొంచెం ఉప్పు కారం వేసుకుంటే చిప్స్లా బాగుంటాయండి. అది అలా వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. కూరలో అయితే వాడేయచ్చండి అవి. ఆ దొంగోళ్ళు అయితే అవి నలగవండి, అందుకని అవి అవి వాడము. మనం తరుక్కుని పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలండి. ఇలాగా దగ్గరికి అలా వేయించుకుంటూ ఉండాలి. ఆ దొంగలు అన్నవి అవి ఎంత మనం విరిచినా అది విరగవు. సో అందుకని అవి తీసేస్తే మనం ఈజీగా ఉంటాయండి. తర్వాత మనం చింతపండు నానపెట్టుకున్నాం కదా, దాన్ని రసాన్ని పిండి ఇలా రసం పోసుకోవాలండి. దీన్ని పుల్ల అరటి పువ్వు పుల్లటి కూర అంటామండి, అండ్ అరటి పువ్వు కూర అని కూడా అంటాము. ఈ రసం అలా పోసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. తర్వాత ఉప్పు వేసుకుందామండి. ఇందాక మనం అందులోకి వేసాం కదా ఉప్పు, ఇందులో కూడా సరిపడగా ఉప్పు వేసుకుందామండి. అలాగే మనం ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసినా కానీ కారం వేస్తే కలరు వస్తుంది అండ్ కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. సో కల అది వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అంట అంట పట్టుకుపోతుందండి. అండ్ ఇలా కలుపుతూ ఉంటే మనం పసుపు ఉప్పు కారం వేసాం కదండి, అవి కూడా బాగా కరుగుతూ ఉంటాయండి. తర్వాత మనం ముందుగా వాచి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, దాన్ని పిండేసి వాటర్ అంతా పోయేలాగా గట్టిగా పిండుకొని పక్కన పెట్టుకుందామండి. ఇలాగ మీకు చూపిస్తున్నాను కదా, అలాగా అలా గట్టిగా పిండుకుంటా పిండుకోవాలండి. అరటి పువ్వు కూడా చాలామందికి తెలియదండి, అందుకనే చెప్తున్నాను. ఇన్ కేస్ అర్థం కాకపోతే ఒకసారి నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఇదిగోండి, మనం ముందుగా చింతపండు వేసుకుని కలుపుకున్న మిశ్రమం అండి. చూడండి ఎలా దగ్గరికంటా ఉడికిందో. సో ఇలా దగ్గరికంటూ ఉడికిన తర్వాత నూనె అంటూ సపరేట్ అవుద్దండి. ఇలా ఉడికిన తర్వాత చూడండి సపరేట్ అయింది. ఇలా దగ్గరికంటే వచ్చిన తర్వాత మనం ముందుగా పిండుకొని పెట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, దాన్ని అందులో వేసేసుకోవాలండి. ఇలా నలుపుకుని వేసుకోవాలి, అలా ముద్దలా వేసుకోవద్దండి. మనం పిండినప్పుడు ఈజీగా ఉంటుందని అలా పెట్టుకున్నాం, కానీ ఇలా నలుపుకుని వేసుకోండి. ఇలా వేసుకుని ఆ మనం ముందుగా చింతపండు రసం దగ్గరికి ఉడికింది కదండి, అదంతా ఈ కూరకు పట్టేలాగా అటు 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 ఇటు అటు కిందకి పైకి అలాగా కలుపుకుంటూ రావాలండి. ఇలా కలుపుకుంటూ వస్తే ఆఖరికి అది రసం అంతా దానికి ప పట్టి ఇలా వస్తుందండి. ఒకవేళ కావాలితే మనకి కొంచెం ఎక్కువ చింతపండు రసం పెట్టుకుంటే ఈజీగా కలిసిపోద్ది. నేను తక్కువ కాబట్టి కొంచెం గట్టిగా కలిపేటప్పటికి కొంచెం లేట్ అయింది. ఇదిగోండి ఇలా కలుపుకుని దగ్గరికంటా చూద్దామండి. చూడండి ఎంత బాగుందో చూడడానికి. సో ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఒక పక్కన పెట్టేయండి. తర్వాత మనం కొంచెం జార్ తీసుకుని ఆవాలు వేసుకుందామండి. దీనికి ఆవ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో ఒక ఎండుమిరపకాయ ముక్క కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఆవ గీరకుండా ఉంటుంది. అండ్ ఇలా ఇలా వేసుకొని మనం ఆవని గ్రైండ్ చేయాలి. కొంచెం వాటర్ పోసుకుంటేనే నలుగుద్దండి ఆవ. ఆవాలు లేకపోతే అస్సలు నలగదండి, చాలా ఏడిపిస్తుంది. ఎంత కొంచెం నింపిని ఇలా గట్టిగా ఎక్కువసేపు గ్రైండ్ చేస్తే కానీ ఉండదు. దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఆ మిశ్రమాన్ని అంతా ఇలా బౌల్లోకి తీసేసుకున్న తర్వాత వెంటనే ఒక టూ త్రీ ఫోర్ స్పూన్స్ మనం ఆయిల్ అనేది దాని మీద వేసేయాలండి. లేకపోతే ఆవ కండ్రెక్కిపోయి వా టేస్ట్ అయితే అస్సలు మారిపోతుందండి. సో ఇలాగా నూనె అయితే నేను వేస్తున్నానండి. మనకి ఇలా నూనె వేసి పక్కన పెడుతున్నాను. తర్వాత మనం ముందుగా పెట్టుకున్న కూర ఉంది కదండి, ఆ కూర ఇలాగ ప్లేట్లోకి తీసుకుని ఈ ఆవను రాయాలండి. మనం పొయ్యి మీద రాయకన అవసరం లేదు, దింపేసాక కూడా రాసుకోవచ్చు. ఇలా ఆవ పెట్టిన కూర ఏదైనా చాలా బాగుంటుందండి. ఆవ ఇంగువ వాడితే చాలా బాగుంటుంది. And thank you so much అండి.